నమస్తే అండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. ఈ పిండి దీపాన్ని 7 శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే శని బాధలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ పిండి దీపాన్ని 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించడం వల్ల ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే వస్తుంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? పిండి దీపం చేసుకోవటం చాలా సింపుల్ అండి. మార్కెట్లో దొరికే బియ్యం పిండిని తీసుకున్నాను. ఇంట్లో అయినా బియ్యం పిండి చేసుకోవచ్చు. 7 శనివారాల చొప్పున ప్రతి శనివారం ఒక్కొక్క పిండి దీపాన్ని సమర్పించాలి. 7 శనివారాల వ్రతంలో అయితే ఒకేసారి 7 పిండి దీపాలు తయారు చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఒక పిండి దీపం తయారు చేస్తున్నాను. ఒక పిండి దీపానికి సరిపడా బియ్యం పిండిని తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం తురుము యాడ్ చేశాను. సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా ఉండలాగా చుట్టుకోవాలి. చేత్తోనే పిండిని బాగా ప్రెస్ చేస్తూ మధ్యలో బటన్ వేలుతో ఈ విధంగా హోల్ లాగా పెట్టుకోవాలి. చుట్టూ కూడా ఒకసారి ఈ విధంగా సర్చ్ చేసుకోవాలి. ఈ పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకోవాలి. ఈ విధంగా పసుపు, కుంకుమ, గంధంతో బొట్టు కూడా పెట్టుకోవాలి. పిండి దీపానికి తప్పనిసరిగా ఈ నామం అయితే పెట్టుకోవాలి. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకోవటం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే తప్పకుండా వస్తాయి. ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా పిండి దీపం చేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయొచ్చు. కింద చిన్న ప్లేట్ తీసుకొని పసుపు, కుంకుమ, గంధంతో బొట్టు పెట్టుకొని దానిలో ప్రమిద ఉంచాలి. ప్లేట్ లేకపోయినా తమలపాకులో అయినా ఈ ప్రమిదని ఉంచవచ్చు. పిండి దీపంలో 7 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో అయినా ఆవు నెయ్యితో అయినా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన కొండెక్కాక ఈ పిండి దీపాన్ని చెట్టు మొదల్లో వేసుకుంటే సరిపోతుంది. ఆవులకు పెట్టినా చాలా మంచిది. 7 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. మీ దగ్గర పూల కుండీలు కనుక ఉంటే పిండి దీపం కొండెక్కాక వాటర్లో కలిపేసి ఆ వాటర్ని ఆ మొక్కలకి పోసేయండి. పిండి దీపాన్ని శనివారం రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల శని బాధలు కూడా పోతాయి. దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామి వజ్రకవచం కానీ గోవిందనామాలు కానీ చదువుకోవాలి. అలాగే సలిమిడి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మట్టి గిన్నెలో ప్రసాదం పెడితే స్వామికి చాలా ఇష్టం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.